అలా ఇక్కడ అనేక వ్రతములు చెప్పారు. ఇందులో ప్రధాన భీష్మ పంచక వ్రతము అని ఒక అద్భుతమైన వ్రతాన్ని చెప్తున్నాడు. ఇందులో ప్రధానంగా నారా నారాయణ ఆరాధన చెప్తున్నారు. వ్రతం చేసేటప్పుడు ఆహార నియమం చాలా ప్రధానం, ఇది ముఖ్యం. ఆహార నియమం ప్రధానం. కొందరు జీవితాంతం వ్రతపరాయణులు, అది గొప్ప విశేషం. ఎందుకంటే అందరికీ అన్ని కుదరదు, కుదిరిన వాళ్ళు కుదుర్చుకోవచ్చు. అందరికీ ఎల్లవేళలో కుదరదు కనుక అప్పుడప్పుడు కుదుర్చుకోవచ్చు. అన్ని సదుపాయాలు మనకు పెట్టారు, అది దానికి ఉన్న ప్రత్యేకత. అందుకు మనం ఉపవాసం అనే దాని గురించి కూడా మనకి ఇక్కడ విష్ణువు చెప్తున్న మాట జాగ్రత్తగా వినవలసినది. ఉపవాసం అంటే ఆహార నియమం ప్రధానంగా. ఆహార నియమం కూడా రకరకాల స్థాయి భేదాలు ఉన్నాయి. శరీరం ఒక వయస్సులో సహకరించినట్టు తర్వాత వయస్సులో సహకరించదు. కానీ మొండి పట్టుగా అదే చేస్తూ ఉంటే మనం ఎదగలేం. ఎందుకంటే కర్మ కూడా ఒక దాని నుంచి మళ్ళీ రజోగుణ వికారాలు తమోగుణ వికారాలు పుడుతూ ఉంటాయి. కొంతమంది ఈ కర్మాచరణే మొండిగా చేస్తూ దానివల్ల మళ్ళీ క్రోధాలు పెంచుకుంటూ వాటి వల్ల మానసిక వికారాలు తెచ్చుకుంటారు. అందుకే దేనికైనా కొన్ని పరిమితులు తెలుసుకారంగా వెళుతూ జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఎక్కువైపోతే ప్రమాదం. ఎక్కువ అంటే శాస్త్రం చెప్పిన ఎక్కువ కాదు, వీడు కల్పించుకున్న అతే. కొన్ని ఆచారాలు అత్యాచారాలు అయిపోతూ ఉంటాయి. అతి ఆచారాలు, అతి అంటే మళ్ళీ ఓవర్ అనొద్దు. కొంతమంది ఈ రోజుల్లో అంటు తిన్నాక చెయ్యి కడుక్కున్నా అతి అంటారు. అంటే అసలు లేని వాడికి అసలు కూడా అతి, అది వేరే విషయం. ఇక్కడ అత్యాచారం అనే మాట జాగ్రత్తగా తెలియాలి. అతి ఆచారం అత్యాచారం అని ఓవర్ అనలేదు. ఆచారాన్ని అతిక్రమిస్తే అత్యాచారం, ఇది తెలియాలి. ఆచారాన్ని అతిక్రమిస్తే అత్యాచారం అంటారు కానీ ఆచారం ఎక్కువ పాటిస్తే అత్యాచారం కాదు ఇక్కడ. అంటే సమయం, సందర్భం, దేశము, కాలము. అందుకే స్వగృహే పూర్ణమాచారం, నీ ఇంట్లో ఉన్నప్పుడు కుదరదని. అందుకు ప్రయాణంలో ఎలా ఉండాలి, ప్రవాసంలో ఎలా ఉండాలి, ఇవన్నీ కనుక మనమేదో సడలింపులు కాదు, శాస్త్రమే సడలింపులు చెప్పింది. అదేం చెప్పిందో శాస్త్రవేత్తల దగ్గర తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం కొన్ని దశాబ్దాల నుంచి కూడా, ఇంకా చెప్పాలంటే శతాబ్దాల నుంచి కూడా హిందూ ధర్మ అవలంబికులకి శాస్త్రానికి ఒక గ్యాప్ ఏర్పడిపోయింది. ఆ గ్యాప్ అనేక కారణాలు. ఈ గ్యాపుల్లో కూడా పండితులు పరస్పర అహంకారములతో ఒకడొప్పుకున్న దాన్ని ఒకడొప్పుకోక మరింత దాన్ని జటిలం చేసేసిన సందర్భాలు ఉన్నాయి. దాంతో సామాన్యులు ఇవి పాటించే కంటే వదిలేయడం బెటర్ అనే స్థితి కల్పించారు. అది కూడా ఒప్పుకోవాలి. అందుకు వ్యక్తిగతమైన అహంకారాలు విడిచిపెట్టి శాస్త్రపరమైన మర్యాదలను జాగ్రత్తగా తెలుసుకుంటూ వెళ్ళవలసిన అవసరం ఉన్నది. దాన్ని మనం పరిశీలించినట్లయితే ముందు ఇప్పుడు నేను చెప్తున్న భీష్మ పంచక వ్రతంలో ఏ వ్రతానికైనా ఉండే కొన్ని ముఖ్య నియమాల్లో ఆహార నియమం ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఆహార నియమం అయాచిత వ్రతం, దుగ్ధ ఫల శాకాది అపక్వాహార వ్రతం, పూర్ణోపవాస వ్రతం, ఇన్ని చెప్పాడు. ఆహార నియమాల్లో వారి వారి శారీరక స్థితి బట్టి ఏది చేసినా అది ఉపవాస ఫలంగానే పడుతున్నది, వారి వారి శారీరక స్థితి బట్టి ఇది. అంతేగాని నేను ఎప్పుడు ఉపవాసం అనేదే ఉండనండి అని కూడా పెద్ద సగర్వంగా చెప్తాడు. అదంతా మెచ్చుకుని సన్మానం చేయాల్సిన విషయం ఏం కాదు అది. ఎందుకంటే ఆహార నియమం, ఉపవాసం పాప సంహారం చాలా గొప్ప మందు విషయం మహాభారతంలో భీష్ముడే చెప్తాడు.
కనుక ఉపవాసం అంటే ఇది కాదండి అని కొంతమందికి ఇంకో వేదాంతార్థం చెప్తుంటారు. ప్రతిదానికి వేదాంతార్థం చెప్పడమే మంచిదే కానీ వేదాంతార్థం పుచ్చుకుని అసలు అర్థం వదిలేసేది మహాప్రమాదం. ఉపవాసం అన్నాన్ని వదిలేయడం ఉపవాసం కాదు అంటే ఇదేదో బాగుంది, నిజంగా సమీపంలో ఉన్నాడా లేదంటే అది ఎలాగూ జీరో. కానీ ఇది కాదంటానికి అది పనికొచ్చింది. కానీ ఉపవాసం అంటే ఆహార నియంత్రణ, ఇందులో సందేహం లేదు. వేదాంతార్థం ఎందుకు చెప్తారంటే అలాగే దానికే అంటుకు పెట్టుకోకు, ఇంకా పైకి రా అని చెప్పడం కోసం వేదాంతార్థం, కానీ దీన్ని వదిలేయని చెప్పడం కోసం కాదు. దేన్ని ఎలా తీసుకోవాలో. అందుకే పాజిటివ్ లిజనింగ్ అనే మాట ఒకసారి మీకు చెప్పాను. పాజిటివ్గా వినాలి. కొంతమంది వినేటప్పుడు ఇవన్నీ నాకెందుకు, నేనేం బాగుపడతాను ఏమిటి అనుకుంటా, అది నెగిటివ్ లిజనింగ్. ఎందుకంటే శ్రవణమే ఒక సాధన, దాన్ని శ్రద్ధగా వింటే అది అనేక పాప సంహరణం చేస్తుంది. ఆ శ్రద్ధ దాని మీద ఉండాలి. అందుకే పాజిటివ్ లిజనింగ్ చాలా ముఖ్యం. ఆ పాయింట్ మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ. అందుకే ఇక్కడ ఏకభక్తం, ఏకభక్తం, ఏకభుక్తం అంటారు కొంతమంది. భక్తం అంటేనే భోజనం అండి, ఏకభక్తం అది. తర్వాత భుక్తం అన్న పెద్ద ప్రమాదం లేదనుకోండి. ఏకభక్తం అంటే ఒంటిపూట భోజనం. ఒంటిపూట భోజనం పెద్ద కొంతమందికి మహా పెద్ద సమస్య, కొంతమందికి సరదా. అన్నానికి పెద్ద సమస్య ఉండదు కదా. పొద్దున్న దగ్గర నుంచి మినపట్ల, దోశల, పెసరట్ల, ఇంకెక్కడి నుంచి ఎక్కడ ఎక్కడికో పోతాం. ఒక్కటే తెలుసుకోవాల్సింది ఏంటంటే మధ్యాహ్నం తిన్నంత స్థూలంగా కాకుండా అతి తేలిగ్గా అరిగిపోయే, అతి తేలిగ్గా అరిగిపోయే నీ శరీరాన్ని పొద్దుట మలరహితం చేయగలిగే సాత్వికమైన సంక్షిప్తమైన ఆహారం, ఇదే గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అది దీనికి ప్రధానంగా చెప్తుంది. ఎందుకంటే జఠరాగ్ని ఏ సమయంలో ఎంత ఉద్దీపన ఉంటుందో కూడా మనకి వైద్యశాస్త్రం చెప్తుంది. అందుకే భారతీయుల లేదా హైందవుల ఆచార వ్యవహారాలన్నీ కూడా భౌతికమైన ఆరోగ్యాన్ని ఆధారం చేసుకుని ఉంటాయి. కొంతమంది అది తెలుగుగా చెప్తూ ఆరోగ్యం కోసం అలా చెప్పారండి అని నువ్వెవడు చెప్పడానికి, దానిలో ఇంకా తెలియని ఎన్నో సూక్ష్మశక్తులు ఉన్నాయి, అందుకోసం కూడా చెప్పారు. ఇది ఒకటే కాదు అర్థం. అది మనం అనేక మార్లు భారతం మొదలైన చెప్పినప్పుడు చెప్పుకున్నాం, నేను ఎక్కువ విస్తరించక్కర్లేదు, దాని బదులు మరికొన్ని చెప్పుకోవచ్చు. ఇలాగ ప్రతిదానికి కొన్ని వ్రత నియమాలు ఉన్నాయి. ఇందులో ముందు భోజన విషయం చెప్పాను, ఇంకా మరికొన్ని తర్వాత చెప్తాను వ్రతాలు అయిన తర్వాత. ఈ వ్రతాల్లో భీష్మ పంచక వ్రతం, రోజు విష్ణువారాధన చాలా శ్రేష్టం. విష్ణువారాధన అంటే ఇతరుల్ని కాదని కాదు, ఇతరుల్ని చేస్తూ విష్ణువుని ఆరాధించడం, విష్ణువుని ప్రధానంగా ఆరాధించుకోవడం చాలా శ్రేష్టం. అయితే సంవత్సరం పొడుగునా విష్ణువారాధన శ్రేష్టం, అందులో దక్షిణాయనం మరీ విశేషం విష్ణువారాధనకి అనే మాట చెప్తున్నారు. ఈ దక్షిణాయనంలో ప్రధానంగా చాతుర్మాస్యం చాలా శ్రేయస్కరం అని మళ్ళీ వివరించారు. ఈ చాతుర్మాస్యంలో కూడా అంటే అది చేయలేకపోతే ఇది, సంవత్సరం పొడుగునా చేయలేకపోతే చాతుర్మాస్యం చేయండి, అది చేయలేకపోతే కార్తీకం. ఇక్కడ కార్తీక వ్రతం గురించి చెప్తున్నాడు. ఈ కార్తీక మాసం అంతా కూడాను చేయగలిగినటువంటి విశేషాలు ఇందాక మనం చెప్పుకున్న కార్తీకం అంతా నియమంగా ఉండడం. కార్తీక మాసం విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రముగా చెప్పబడుతున్నది. అయితే ఇప్పుడు మనం శ్రావణం చేస్తున్నాం, మనకు తెలియదు కానీ ఈ శ్రావణ మాసం అంతా శివప్రీతికరం.
ఎంత శివప్రీతికరం అంత విష్ణువుకి ప్రీతికరమే, ప్రాధాన్యములు కనిపిస్తాయి. అందుకు కార్తీకం ప్రధానంగా దామోదర వ్రతారాధనకి శ్రేష్టం. కానీ కార్తీకం ఒక్కటి జాగ్రత్తగా చేయన్నాడు. కార్తీకం అంతా చేయలేకపోయినా భీష్మ పంచకం చేయన్నాడు. భీష్మ పంచకము అంటే ఏమిటో చెప్తున్నాడు. ఏకాదశి నుంచి పూర్ణిమ వరకు ఉన్న ఐదు రోజులు వీటిని భీష్మ పంచకము అని అంటారు. ఈ భీష్మ పంచక వ్రతం పాటించమని చెప్తున్నాడు. ఇందులో ఏకాదశి చాలా ముఖ్యమైనది అనే విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. అయితే ఏకాదశి వ్రతం గురించి మరొక చాప్టర్లో చాలా విస్తారంగా చెప్తాడు. ఏకాదశి వ్రతం పాప సంహరణానికి. అయితే ఏకాదశి దశమీ విద్ధ అయిన ఏకాదశి చెయ్యరాదు అది చెప్తున్నాడు ఇక్కడ. దశమీ విద్ధ అంటే దశమి తగిలి ఆ తర్వాత ఏకాదశి వచ్చినట్లయితే ఆ ఏకాదశి గ్రాహ్యము కాదు. దానికి ఉదాహరణ కూడా ఒక చోటు చెప్తాడు. గాంధారి దశమీ విద్ధ అయిన ఏకాదశి చేయడం చేత తన సంతానాన్ని మొత్తాన్ని కోల్పోయిందని గరుడ పురాణంలో మాట కనబడుతుంది. అంటే ఏకాదశి మొదట ఉంటూ, లేదా ఏకాదశి విద్ధ అయిన ద్వాదశి అనండి, ఏకాదశి పొద్దుటించుంటూ తర్వాత ద్వాదశి కానీ కలిస్తే చాలా ముఖ్యం. పైగా ద్వాదశికి చాలా ప్రాధాన్యం, అందుకు ఏకాదశి ముఖ్యం. కానీ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి మూడు ముఖ్యం. ఆ ఏకాదశి వ్రతాచరణకి దశమి ఉన్న రోజున రాత్రిపూట కూడా మనం అల్పాహారము ఇత్యాదులు స్వీకరించాలని ప్రత్యేకంగా చెప్తున్నారు ఇక్కడ. అందుకే విశేషమైనటువంటి ఏకాదశి వ్రతం రెండు పక్షాల్లోనే చాలా మంచిది. కానీ శుక్లపక్షం నుంచి వచ్చే ఏకాదశి నుంచే భీష్మ పంచకము అని చెప్పబడుతున్నది. ఇక్కడ భీష్మ పంచకం అని చెప్పడానికి భీష్ముడితో కారణముందా అనుకోవచ్చు, లేదా భీష్మ అంటే దృఢ దీక్షాబద్ధుడు అని అర్థం. దృఢమైన దీక్షతో చేయవలసినటువంటి వ్రతం ఇది అని చెప్తూ ఇది ఎలాంటి మహాపాపాన్నైనా పోగొట్టగలిగే శక్తి ఉంది. ఎందుకంటే మానవుడు పాపపుణ్య మిశ్రంగా వస్తాడు, దీన్ని బట్టి సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. ఇందులో వాడికి తెలియకుండా కొన్ని పాపాచరణలు ఇది వరకటి పాపవాసన మూలంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఆచరణో ఏది అనుభవమో కూడా మనకు తెలియదు. కానీ భగవంతుడిపై భారం వేసి వ్రతాచరణ చేసుకునేటప్పుడు అది తప్పకుండా పాప సంహరణం చేస్తుంది. అందుకే ఈ వ్రతాచరణలో భీష్మ పంచక వ్రతం ప్రధానంగా చెప్పాడు.